Welcome to my YouTube channel Ramesh online. 2025-26 ఆర్థిక సంవత్సరానికి ఫిబ్రవరి 1 బడ్జెట్లో పన్ను చెల్లింపుదారులకు భారీ ఊరట. 15 లక్షల రూపాయల వరకు నో ట్యాక్స్. ఈ పద్ధతి ఎంచుకున్న వారికే. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయంలోకి వచ్చినట్లయితే, ఇటీవల మధ్యకాలంలో సినిమా థియేటర్లో అమ్మే పాప్కార్న్ మీద 18% జీఎస్టీ విధించినటువంటి కేంద్ర ప్రభుత్వం మధ్యతరగతి ప్రజల నుంచి వచ్చినటువంటి ఈ తీవ్ర అసంతృప్తి నేపథ్యంలో దానిని మళ్ళా పూర్తిగా 5% జీఎస్టీకే మళ్ళీ కట్ చేశారు. తద్వారా మధ్యతరగతి ప్రజలకు భారీ ఊరట కల్పించాలనేటువంటి ఉద్దేశంతో ఈసారి ట్యాక్స్ విధానంలో భారీ మార్పులు అయితే చేయనున్నారు. అవేంటో ఒకసారి ఇప్పుడు చూద్దాం. ఫిబ్రవరి 1వ తేదీ ఉదయం కేంద్ర ఆర్థిక మంత్రి బడ్జెట్ సమర్పిస్తున్నారు. 2025-26 ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ ప్రతిపాదనలపై కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఇప్పటికే కసరత్తు ప్రారంభించారు. బడ్జెట్లో వేతన జీవుల నుంచి వ్యాపారులు, కార్పొరేట్ ఎగ్జిక్యూటివ్ల వరకు ప్రతి ఒక్కరూ కూడా ఆదాయం పన్నులో మార్పులు చేర్పులు ఉంటాయా అన్న కోణంలో చూస్తూ ఉంటారు. అయితే కేంద్ర ఆర్థిక మంత్రి 2025-26 ఆర్థిక సంవత్సరంలో పట్టణ ప్రాంతాల్లో నివసించే లక్షలాది మంది పన్ను చెల్లింపుదారులకు రిలీఫ్ కల్పించాలని నిర్మలా సీతారామన్ గారు భావిస్తున్నారు. పట్టణాల్లో నివసించే వారికి 15 లక్షల రూపాయల వరకు పన్ను పరిధి నుంచి మినహాయింపు ఇచ్చే అవకాశం ఉంది. తద్వారా మధ్యతరగతి వర్గానికి ఉపశమనం కల్పించడంతో పాటు వస్తు వినియోగ వృద్ధిని ప్రోత్సహించే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇంటి అద్దెలు, పొదుపు పథకాల్లో మదింపునకు పన్ను మినహాయింపును రద్దు చేస్తూ 2020వ సంవత్సరంలో తీసుకొచ్చినటువంటి కొత్త ఆదాయ పన్ను విధానాన్ని ఎంచుకున్న వారికి మాత్రమే, కొత్త ఆదాయ పన్ను న్యూ రీజియం ఎంచుకున్న వారికి మాత్రమే ఈ బెనిఫిట్లు లభిస్తాయి అనేటువంటి సమాచారం అయితే అందుతూ ఉంది. ఏది ఏమైనా ఈసారి బడ్జెట్లో పన్ను చెల్లింపుదారులకు బిగ్ రిలీఫ్ కనిపించేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయనేటువంటి విషయం అయితే వివిధ రకాల సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అవుతుంది. ఇదే విధంగా పన్ను చెల్లింపులో బిగ్ రిలీఫ్ రావాలని ఉద్యోగ పెన్షనర్లు, వివిధ వ్యాపార వర్గాల వారైతే ఆశిస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈనాటి సమాచారం.